మా పాపకు అన్యాయం జరిగిందండి. ఎక్కడో తిరిగి అడ్డీ చేసాం, ఎక్కడ కూడా న్యాయం జరగటం లేదండి. మీ దగ్గర న్యాయం జరుగుద్దని మేము వచ్చామండి మీ దగ్గరికి.
ఏంటండి అసలు ప్రాబ్లం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మేడ్చల్ అండి, మేడ్చల్ నుంచి వచ్చాం.
ఓకే.
మా పాప ఏంటంటే ఒక బేవర్స్ గాని లవ్ చేసిందండి.
ఏ అమ్మాయి మీ అమ్మాయా?
ఆ! మా అమ్మాయి.
మా అమ్మాయి అండి.
ఆ అబ్బాయి లవరా?
ఆ!
లవర్ అండి. ఎందుకు పని చేయని ఓ పాపే అండి,
ఎంతమంది పిల్లలు మీకు? ఒక్క అమ్మాయే.
ఒక పాప. ఒక అమ్మాయి.
ఒక్క అమ్మాయి. చాలా అల్లారు ముద్దుగా పెంచామండి ఆవిడని.
ఎంత ఇప్పుడు అమ్మాయి వయసు ఎంత? ఏం చదువుతుంది?
సాఫ్ట్వేర్ చేస్తుందండి, జాబ్
జాబ్ చేస్తుంది. ఓకే.
జాబ్ చేస్తుంది.
చేస్తుందండి. వాడేమో బేవర్స్ గాడండి, వాడికి ఉద్యోగం సద్యోగం లేదండి, బేవర్స్గా తిరగటం అండి.
ఏంటండి అసలు అమ్మాయి ఎప్పుడు లవ్ చేసింది అంటున్నారు, ఎప్పుడు లవ్ చేసింది ఏంటి అసలు? మీరు అంత వద్దు అనడానికి కారణం ఏంటి?
ఆ అబ్బాయి ఎంక్వైరీ చేసాము.
ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేసామండి మేము. ఎంక్వైరీ చేస్తే ఆ అబ్బాయిది ఏం బాగాలేదు.
ఎలా పరిచయం వాళ్ళిద్దరికి? మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు తెలియదండి. మాకు వాళ్ళు వీళ్ళు చెప్పడం అండి. ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు ట్రాప్ చేసేయండి ఆ అమ్మాయిని. ఆడికి ఇదే పని ఏంటండి, అమ్మాయిలు ట్రాప్ చేయటం, పాడు చేయటం, డబ్బులు గుంజటం, ఇదండి.
మరి ఆ విషయం మీ అమ్మాయికి తెలియదా? మీరు చెప్పుంటారు కదా.
మేము చెప్పాం, చెప్పినా మా మాట వినటం లేదండి.
చెప్పాము.
అది ఇంకా ఆడనే చేసుకుంటాను లేకపోతే సత్తానని బెదిరిస్తుందండి మాట.
సార్ మీరేం చేస్తారు?
నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను అండి.
ఓకే.
మా ఆవిడ హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అండి. నేనేం చేయను మేడం. ఇంట్లోనే ఉంటాను.
మరి ఈ పిల్ల ఏం చేస్తుంది ఏంటని ఏం కనుక్కోరా అమ్మా? ఏంటి
కనుక్కుంటేనే అలా అలా తెలిసింది మేడం. కనుక్కుంటేనే తెలిసింది. వాళ్ళు ఈళ్ళు చెప్తేనే తెలిసింది.
మాకు వాళ్ళు వీళ్ళు చెప్పేవరకు తెలియదండి.
మాకు మాకెలా తెలుస్తది?
మీ పాప
బయట గాలి తిరుగులు తిరుగుతుంటే మీకు ఊళ్ళో వాళ్ళ ద్వారా తెలిసింది తప్ప ఏం చేస్తుంది అనేది కూడా మీరు కనిపెట్టారు.
డ్యూటీకని ఎళ్తుంది గదా!
ఆఫీస్కి వెళ్తారు.
జాబ్‌కని ఎళ్తుంది ఆఫీస్‌కని. అప్పుడు ఇంక మాకెలా తెలుస్తది మేడం? వాళ్ళు ఈళ్ళు చెప్తేనే కదా తెలిసేది.
ఇంటికి వచ్చినాక ఫోన్లు మాట్లాడడం, నైట్ టైం ఎక్కువసేపు మాట్లాడడం.
ఇంట్లో ఏం ఫోన్ మాట్లాడకపోయేది మేడం.
అబ్బా, నైట్ టైం ఫోన్లే మాట్లాడదా?
టైం మాట్లాడుతుంటే ఆఫీస్ వర్క్ అనేదండి.
మాట్లాడుతది.
ఓకే, సాఫ్ట్వేర్ కాబట్టి ఆల్రెడీ నా ఆఫీస్ వర్క్ నడుస్తుంటుందని
ఆ!
మేము మాకు
మీరు
మేము అలా అనుకునేది కదా మేడం.
తెలియదు కానీ మేము పెద్ద ఎడ్యుకేటెడ్ కాదండి.
పూర్తిగా నమ్మారు.
ఆ! నమ్మాం.
మేము పెద్ద ఎడ్యుకేటెడ్ కాదండి పిల్లలు. మేము
చెప్పండి అమ్మా, ఏంటి అసలు ఆ పిల్ల ఆ రకంగా బిహేవ్ చేస్తున్నప్పుడు మీరు కంట్రోల్ చేయడం కానీ అడిగి ఆపడం కానీ ఏం చేయలేదా?
చేస్తున్నాం చాలా సార్లు అడిగాం మేడం.
చాలాసార్లు అడిగామండి, ఏం లేదు నేను ఉద్యోగం చేసుకుని నాకేం సంబంధం లేదు, ఎవరితో తిరగటం లేదని చెప్తుందండి.
ఆ! తిరగట్లేదు, నేను ఏం చేయట్లేదని ఇలాగే చెప్పుకొచ్చింది మేడం.
మాకు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ప్రూఫ్లు చూపెట్టిన తర్వాత మాకు ఐడియా వచ్చిందండి ఈ పాప ఎలా చేస్తుందని. అంతవరకు మేము మా అమ్మాయిని
అంతవరకు
అడిగినాక ఏమంటారు?
కూడా మేము నమ్ముకుంటూ వచ్చామండి. ఆ అమ్మాయి ఏం చెప్పినా మేము అదే నమ్ముకుంటూ వచ్చామండి.
అడిగినా కూడా ఏం సమాధానం చెప్పట్లేదు. అదే అంటుంది. నేనేం చేయట్లేదు. నేను ఆఫీస్‌కే ఎళ్తున్నా, వస్తున్నా. కావాలంటే ఫోన్ చెక్ చేసుకో అంటే మాకంతగా తెలీదు కదా మేడం.
అవునమ్మా.
నాకేం తెలీదు. నేనేం
శాలరీ ఏం చేస్తుంది
ఇస్తది సాలరీ.
ఇంటికి?
కొంత ఇస్తుందండి,
ఆ! ఇస్తది. కొంచెం ఇస్తది. కొంచెం ఖర్చులు చూసుకుంటది ఇంకంతే.
మెయింటెనెన్స్ అదే అవుతుందని చెప్తుందండి.
చెప్తది.
సరే, ఆ అమ్మాయి సంపాదిస్తుంది, నచ్చినోడిని ఇచ్చి పెళ్లి చేసేయచ్చు కదా, ఏంటి మీకు కష్టం?
మేము చూసాం మేడం. నచ్చినోడిని చూసి, మాకు నచ్చినోడిని చూసి, మంచోడిని
మేము మంచోడిని చూసి చేద్దామని అనుకుంటున్నాం.
చూసేసి.
మీకు నచ్చినోడు కదా, మీ అమ్మాయికి నచ్చినోడిని ఇచ్చి
ఆ! అహా!
అదే అమ్మాయి
చేసేయచ్చుగా.
అలా కాదు మేడం. చూసాము. ఆ అబ్బాయిని చూడు అంటే నాకు ఏ అబ్బాయి వద్దు. నాకు వద్దే వద్దు. ఇప్పుడు పెళ్ళే వద్దు అనేది.
నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్తుందండి.
నాకు ఇష్టపడినోడు ఉంటుంటే నువ్వు వేరే అబ్బాయిని ఎలా చేసుకుంటావు?
ఆగమ్మా, నిన్ను అడుగుతాం ఆగు. ఇద్దరు తల్లిదండ్రులు ఒకగానొక కూతురు అని గారంగా పెంచామంటున్నారు, వాళ్ళకి తెలియకుండా వెన్నుపోటు పోసావు, అదేంటో కనుక్కుందాం ఉండండి, వాళ్ళ కష్టం ఏంటో తెలియాలి కదా.
ఒక కూతురు జీవితం నాశనం అయిపోతుందేమో, వాడుకొని ఎవడన్నా వదిలేస్తాడేమో అని వాళ్ళ భయం వాళ్ళది.
నేను అన్నీ తెలుసుకొని చేసాను.
కాదమ్మా, ఇప్పుడు మీరు ఆల్రెడీ బాధపడకండి అమ్మా, ఏం చేసేదేముంది, ఆల్రెడీ ఇంత దూరం వచ్చేసిన వ్యవహారం కదా.
పెళ్లి చేసుకున్నట్టున్నారు, ఖాళీగా మెట్లు ఉన్నాయి అమ్మాయికి. ఆల్రెడీ పెళ్ళి అయిపోయినట్టుందిగా. పెళ్లి చేసుకున్నారా?
పెళ్ళి అయ్యిందా వాళ్ళకి మీకు తెలిసినంత వరకు?
లేదండి.
లేదండి, మాకు తెలీదండి పెళ్ళైన సంగతి.
మాకు తెలుసు.
పెళ్ళైన సంగతి కూడా తెలియదు. ఎంతకాలం అయిందా అమ్మా? ఇప్పుడు మీతో ఉంటుందా విడిగా ఉంటుందా?
మాతోటే ఉంటుంది.
మాతోటే ఉంటుందండి.
మీతోనే ఉంటుంది. ఇప్పుడు షోకి రమ్మంటే కూడా వచ్చేసింది.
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 అతను మీరు పిలిచారా, ఆవిడ పిలిచి తీసుకొచ్చుకుందా?
ఆవిడ పిలిచినట్టుందండి.
ఆవిడే పిలిచినట్టుంది, మాకు తెలీదు.
మాకు తెలీదండి.
అబ్బా, అమ్మాయిని మార్చమని మీరు ప్లాన్ చేసుకొని ఇక్కడికి వస్తే అతను కూడా తీసుకొని వచ్చిందా?
వచ్చాం.
తీసుకొచ్చింది.
తీసుకొచ్చింది.
ఇప్పుడు మీరేమనుకుంటున్నారు?
మాకు ఎక్కడికెళ్ళినా న్యాయం జరగటం లేదండి. మీ షోలో అయితే
అంతేనండి, ఎందుకంటే లీగల్ ప్రొసీడింగ్స్లో అమ్మాయి మేజరు, అమ్మాయి జాబ్ చేసుకుంటుంది కాబట్టి ఎవరైనా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమన్నా అంటారా, ఏమంటారు?
అదే అండి.
మేజరు తన డెసిషన్స్ తను తీసుకొని ఇవ్వండి, మీరు చేసేది ఏమీ లేదు. ఇంకా కుదిరితే తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తారు. సో మీరేంటంటే అమ్మాయిని మార్చండి అని అంటున్నారా, లేకపోతే వాళ్ళిద్దరిని వదిలించండి అంటున్నారా, లేకపోతే వాళ్ళిద్దరిని అతనికి ఏదైనా జాబ్ ఇప్పిద్దాం అనుకుంటున్నారా?
లేదండి. ఆ జాబ్ ఇప్పించిన కుర్రోడు
లేదు మేడం, మేము ఆ అబ్బాయే వద్దు.
వాళ్ళు ఎన్ని చెప్పినా నేను విన్నాను మేడం.
మంచోడైతే మనం ఏం
నువ్వు వినవమ్మా, నువ్వు వినవు కాబట్టి ఇక్కడ దాకా వచ్చావు.
లేదు మేడం, మాకైతే ఆ అబ్బాయి వద్దు మేడం. ఎందుకంటే ఆ అబ్బాయి గురించి మాకు మొత్తం తెలిసింది మేడం.
ఆవిడ ఆల్రెడీ మెట్లు గిట్లు పట్టుకొని వచ్చిందమ్మా. పెళ్ళంటూ అవ్వకపోతే ఏదో కౌన్సిలింగ్ మాట్లాడవచ్చు, కానీ చూద్దాం వాళ్ళ వర్షన్ కూడా విందామమ్మా. మీరు అంత బాధపడకండి, ఎందుకంటే ఉన్న ఒక్కగానొక్క కూతురు జీవితం నాశనం అవుతుందేమని మీ భయం. కానీ
బాధండి.
మా బాధ కూడా అదే మేడం.
చూద్దాం. ఏమ్మా, ఏం పేరు నీ పేరు?
లావణ్య మేడం.
లావణ్య. ఎవరా అబ్బాయి?
మా హస్బెండ్.
హస్బెండా? లవర్ అని చెప్పావు ఇందాక.
రీసెంట్లీ మ్యారేజ్ చేసుకున్నాం టెంపుల్లో.
ఎక్కడ? ఎవరు చేశారు మీకు టెంపుల్లో?
ఎవరు చేయలేము, మా ఇద్దరు మేము చేసుకున్నాం.
మీరిద్దరు చేసేసుకుంటే అది పెళ్ళా? మీకు పెళ్ళి ఎందుకమ్మా? పెళ్ళంటే కొన్ని పద్ధతులు పాడు అవన్నీ ఉంటాయి కదా.
కానీ వాళ్ళకి ఇష్టం లేదు కదా మేడం, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు చేసుకో.
తల్లిదండ్రులు ఒప్పుకునేదాకా వెయిట్ చేయాలా?
వాళ్ళకి ఎంత చెప్పినా వద్దు వద్దు అని అంటున్నారు.
ఏ రోజు నమ్మిచ్చావు నువ్వు? నీ సీక్రెట్ వ్యవహారమే, ఎవ్వరు లేరనే కదా చెప్తూ వచ్చావు ఇప్పటిదాకా. నీకు తల్లిదండ్రుల కంటే అబ్బాయి ఎక్కువ అయ్యాడా? ఓకే, అబ్బాయి ఎక్కువే నీకు నీ దృష్టిలో. అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని రోజులు కలిసి ఉంటాడు ఏంటని చూసుకోవాలిగా. ఎప్పుడు చేసుకున్నారమ్మా సీక్రెట్గా పెళ్ళి?
తను ఇష్టపడుతున్నా అని చెప్పారు మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ మీకు?
ఒక 6 మంత్స్ నుంచి.
6 మంత్స్ లవ్కి తల్లిదండ్రులు కాదనుకొని నీ 25 ఏళ్ల జీవితాన్ని అక్కడ పెట్టావా? రేపు అతను వదిలేస్తే ఏం చేస్తావు?
చచ్చిపోతా.
చూడండి సార్ ఎట్లా మాట్లాడుతుంది అమ్మాయి.
పోతాం సార్, ఈజీ కదా.
కన్నా తల్లిదండ్రులు పక్కన ఉండగా చచ్చిపోతానంటుంది ఆ పిల్ల.
పెళ్ళైనట్టు కూడా తెలీదండి. ఇప్పుడు మీ షోలో చెప్పే వరకు మాకు తెలియదండి ఆ అమ్మాయి పెళ్ళైనట్టు కూడా. ఆ అమ్మాయి ఏది చెప్తే అది నమ్మండి, మా అమ్మాయే కదా అని. మరి ఈవేళ పెళ్ళయింది మెట్లు.
చెప్పు, ఇంకెంతమందిని మోసం చేస్తావు?
ఒక్కగానొక్క కూతురు కదా మేడం, ఎంత బాగా చూసుకో. ఆమె అడిగిందల్లా కాదండి మేడం మేము.
ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి ఏది అడిగినా కాదనకుండా తెచ్చిచ్చామండి.
అలా గుండెలు పగిలిపోతున్నాయి నువ్వు చేసిన పనికి.
అలాగే భర్తను కూడా మేము తెచ్చిద్దారనుకున్నాను, మంచి భర్తని. ఈలోపు ఈ అమ్మాయి పెళ్ళే చేసుకున్నది అంటండి. మాకేం అర్థం లేదండి.
నీకు తెలియదా అమ్మా నీ తల్లిదండ్రులకు నీకేం మంచిదో ఏం చెడో, ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో వాళ్ళకి తెలియదా? ఎందుకు వాళ్ళకి ఆ టైం ఇవ్వలా?
అన్నీ ఇచ్చారు. కానీ తనకు అడిగిన తర్వాత ఇవ్వరు అనేసి ఆ భయంకే చేసుకున్నాం.
నీకు నువ్వే డెసిషన్ తీసేసుకున్నావు, నీకు అన్నీ ఇచ్చారు. ఆ అబ్బాయిని కూడా ఒప్పించాలి కదా నువ్వు.
తర్వాత ఒప్పుకోకపోతే
ఒప్పుకోరని సీక్రెట్గా చేసుకుంటావా?
ఒప్పుకోరు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి తల్లి మీకు ఈ తెలివితేటలు?
ఇప్పుడు మరి పెళ్లి చేసుకుని ఎందుకు అక్కడ వాళ్ళతో ఉన్నావు?
మమ్మీ వాళ్ళతోనే ఉన్నా.
మమ్మీ వాళ్ళతో ఎందుకున్నావు? అప్పుడు వెళ్ళిపోవాల్సింది కదా, పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాల్సింది. మరి మమ్మీ వాళ్ళతో ఉండి ఇక్కడ ఉండి అక్కడ ఉండి ఎట్లా చేస్తారు? రెండు ఇళ్ళు. ఇప్పుడు
ఒప్పించుకుందాం అనుకున్నాం. బట్ ఎవరెవరు ఏమేమో చెప్పారంట తన మీద.
ఒప్పించుకుందాం అనుకున్నప్పుడు ఒప్పించుకుంటా అన్నారు, చచ్చిపోతాను ఎట్లా అంటావు?
ఒప్పుకోకపోతే చచ్చిపోద్ది.
అంటే చాలా మంది ఏమేమో పుకారు చేశారంట తన మీద. మళ్ళీ ఒప్పుకుంటారని గ్యారంటీ అయితే ఏది లేదు కదా సార్.
పుకార్లేటి పుకార్లు ఏం కాదు, నిజం. ఆ అబ్బాయి గురించి ఆడి గురించి నీకేం తెలుసు అని పుకార్లు అంటున్నావు.
నిజాలు. నీకేం తెలుసు? నువ్వేం చూసినావు అసలుకి?
ఓ బేవర్స్ గాడిని పెళ్లి చేసుకొచ్చేసి నిన్ను ఎంతలా
హ్మ్.
మీరు అతను అలా తిట్టకండి.
పెంచి అంతలా చూసాం నిన్ను.
అలా తిట్టకు అంటే ఎలా చెప్పు? ఎలా తిట్టకుంటుంటా? నా కడుపు ఎంత మసులుతది నీకేం తెలుసు?
మాకు తెలియకుండా 6 నెలల సంసారం కూడా చేసావు ఆడుతాడు నువ్వు.
హ్మ్.
ఏంటిది? తల్లిదండ్రులు అంటే అంత ఎదవల కింద కనపడుతున్నారా మీకు?
మీకెట తెలుసు? మీకెట తెలుసు అతను మంచోడు కాదని? మంచోడు అయ్యాం.
మాకు చాలామంది చెప్పారు సార్. మాకు
చాలామంది చాలా చెప్తారు. ఆ అమ్మాయి ఆ అబ్బాయి మీద ఇష్టం లేకుండా.
లేదండి, ప్రూఫ్స్ కూడా ఉన్నాయండి మా దగ్గర. మా దగ్గర
ప్రూఫ్ లేడని అంకుల్ మీ దగ్గర ప్రూఫ్ లేడనే నాకు.
ఫోను చూడండి మేడం, ఫోను చూడండి మేడం. ఫోన్‌లో ఉంటాయి మేడం.
నీ ఫోన్లో మాకు అన్నీ రికార్డ్ చేసాం నీ గురించి.
ఏమయ్యా నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వు, మిగతా మాట్లాడు.
నా ఫోన్ ఎందుకు మేడం మీకు?
ఇవ్వు. సరే నువ్వేం చేస్తావు చెప్పు
ఇవే మరి నువ్వేం చేయలేము, నీ ఫోన్ ఇవ్వడానికి బాధ ఏంటి నీకు?
మీ అమ్మాయి తెలుసా నా ఫోన్లో ఏమేమి ఉంటే అడగండి.
దానికేం తెలుసు?
దానికేం తెలుసు?
అది ఎర్రిది కనుక నీ నాటకం సాగుతుంది.
నిన్ను ఆట పట్టిస్తాను. నీ ఆటలన్నీ సాగుతున్నాయి.
అది
బాబు, ఏం చేసావు? 6 నెలల లవ్వులో పిల్లని పెళ్లి చేసేసుకోవడం, తల్లిదండ్రుల దగ్గర సీక్రెట్ గా ఉంచడం, ఇన్ని చేసావు నువ్వు.
మాకు తెలియకుండా నీకు ఆ మాత్రం జ్ఞానం లేదా?
వాళ్ళేమో మ్యాచెస్ చూస్తున్నారంటే వేసుకున్నా మేడం.
అవునమ్మా, నువ్వు చెప్పాలి కదా వచ్చి తల్లిదండ్రులకి.
ఏం చేస్తావు అసలు? నువ్వేం చేస్తావు? నువ్వేం పని చేస్తావు చెప్పు.
నేనే రిక్వెస్ట్ చేశాను.
నువ్వు రిక్వెస్ట్ చేయటం ఏంటి?
తెంగరే ఆగు,
మీ పేరెంట్స్కి తెలుసా?
ఎస్,
తెలీదు.
వాళ్ళకి చెప్పలేదు. ఏం వాళ్ళు ఒప్పుకోరా?
వాళ్ళు ఇక్కడ ఉంటారు సార్,
ఎక్కడుంటారు?
విలేజ్లో ఉంటారు, నెల్లూరు.
ఏ ఊరు? నెల్లూరు అంటే మరి నెల్లూరు వాళ్ళకి చెప్పొచ్చుగా, చెప్పొచ్చుగా వాళ్ళకి.
లేదు సార్, ఓ వీళ్ళ ఇంట్లో ఒప్పుకున్నాక చెప్దామని చేసి.
వాళ్ళే గెంటేశారని ఇంట్లోంచి ఆయన బయటికి బేవర్స్ అని. వాళ్ళ తల్లిదండ్రులే
నువ్వేం పని చేస్తావు నాన్న?
మీకు తెలుసా అంకుల్ మా ఇంట్లో? మీకు మా ఇంట్లో తెలుసు.
బాబు నువ్వేం పని చేస్తావు చెప్పు ఫస్ట్.
జాబ్ కోసం సర్చింగ్ మ్యామ్.
ఇంకా సెర్చింగ్. 6 నెలల్లో ఒక పిల్లని పడేసి 25 ఏళ్ళు పెంచిన అమ్మా నాన్న పక్కన పడేయించి సీక్రెట్గా ఆవిడ పెళ్లి చేసుకో అంటే చేసేసుకున్నావు. ఎలా పోషిద్దాం అనుకున్నావు? మీ అమ్మా నాన్నకి తెలియదు నువ్వేం భాగోతం చేసావని. వీళ్ళ అమ్మా నాన్న ఒప్పించుకోలే. ఎలా కలిసి ఉందాం అనుకుంటున్నావు పిల్లతో? పోనీ 6 నెలలు మీరు కాపురం పెట్టారా? లేదు. సీక్రెట్గా వచ్చి నంగనాచిలాగా ఇంట్లో రోజు వచ్చి పనికెళ్ళి వస్తున్నట్టుగా పిల్ల బిల్డప్ ఇస్తుంది. ఆ మెట్లు ఎట్లా కవర్ చేసిందో మరి ఇంట్లో ఎలా కవర్ చేసావు తల్లి? తాళబొట్టు అంటే లోపల తోసావు, ఇదేం చేసావు?
అయ్యెప్పుడు పెట్టకపోయేది మేడం. ఇంట్లో పెట్టుకునేది కాదు.
ఇంట్లో పెట్టుకునేది కాదు. ఇవాళ వచ్చింది పతివ్రతలాగా ఇక్కడికి.
హ్మ్.
చెప్పమ్మా.
అవి పెట్టుకుంటే నేను అడిగేదాన్ని కదా మేడం, నాకు తెలుసు కదా.
అవును తెలిసేది కదా మీకు.
మాకు ఆ రోజున మేము ఏదో ఒకటి చేద్దాం కదండి, సమస్య ఇంతవరకు రాకపోను కదా.
అంత దాకా వచ్చేదాకా చేసుకోకపోదుం కదా.
అరే 25 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులు నీకు ఆఫ్టర్ ఆల్ అయిపోయారేంటి పిల్ల?
తనంటే నాకు అంత ఇష్టం.
ఎంత ఇష్టం? 6 నెలల్లో అంత ఇష్టం వచ్చిందా? మరి వీళ్ళ మీద ఇష్టం లేదా? ఇంకెందుకు వీళ్ళని ఏదో చేసుకొని చచ్చిపోమని చెప్దామా?
వాళ్ళన్నా ఇష్టమే.
అయితే వీళ్ళు లేకపోయినా బతికేస్తానంటున్నావు కదా, ఆయన లేకపోతే కదా నువ్వు చచ్చిపోతావు.
వాళ్ళు లేకపోయినా ఉండలేను, తను లేకపోయినా ఉండలేను మేడం.
అది మాకెక్కడ కనిపించట్లా. తల్లిదండ్రులు లేకుండా నువ్వు బతికేలాగా ఏమీ లేవు, హ్యాపీ ఉన్నావు. అమ్మయ్య వీళ్ళ పీడ వదిలితే చాలా అన్నట్టుంది నీ బిహేవియర్. ఎక్కడ పెళ్లి చేసుకున్నారు మీరు?
గుల్ల చేసుకున్నా మేడం.
ఏ గుళ్ళో? ఎవరు చేశారు అసలు మీ ఇద్దరికి? ఈ రోజుల్లో గుళ్ళల్లో పెళ్ళిళ్ళు లీగల్గా చెల్లవు, అసలు ఎవరు చెయ్యట్లేదు కూడా. చేసుకుంటే ఆర్య సమాజ్లో చేసుకోవాలి, లేకపోతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి. మీకు మీరు తాళి కట్టేసుకుంటే అది పెళ్ళా? ఎందుకు మీకు పెళ్ళి? నాకు అర్థం కాల. పెళ్ళి అంటే ఒక లైసెన్సు, ఆ లైసెన్స్ ఏ రకంగా రావాలని చూసుకోవాలిగా.
వాళ్ళు చేసే తప్పులు కప్పిపుచ్చుకోవడానికండి. వాళ్ళు వాళ్ళు దండలు మార్చేసుకొని చుట్లు పెట్టేసుకున్నారు అంతే అండి.
అంతే సార్. ఇప్పుడు ఇవన్నీ ఎట్లా ఉంటాయి? ఎన్ని కేసులు చూడట్లేదండి, తిప్పి కొడితే 6 నెలలు మళ్ళీ వెనక్కి వస్తారు ఇక్కడికి. ఏ నిన్న మొన్న చేసుకుని ఉంటారు పెళ్ళిళ్ళు, అవన్నీ ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడికి వచ్చేసారు టీవీ షోకి, ఇంకేముంది, మనం పెళ్లి చేసుకోకపోతే వాళ్ళు వెళ్ళిపోతారని.
మిమ్మల్ని కూడా నమ్మించేద్దారనండి.
ఏం చేద్దాం చెప్పు? ఆ అబ్బాయి ఏ పని చేయడు. ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి నీకు? ఏం డిగ్రీ చేసావు?
డిగ్రీ చేసిన మేడం.
డిగ్రీ పేరు కూడా చెప్పవా? డిగ్రీలో ఏముంటాయి?
Final year
Degree final year discontinue.
pass madam.
ఏం పాస్ అయ్యావు?
MBA, BCA.
ఎంబీఏనా?
ఏదోటండి ఆ డిగ్రీ ఏటో తెలియదు, అబ్రివేషన్.
ఒక్కటి కరెక్ట్ చెప్పట్లేదు మేడం. చూడు, ఒక్కటి కరెక్ట్ చెప్పట్లేదు. అదే అబద్ధం కనబడుతుంది.
ఇక్కడ ఎంత క్లియర్గా తెలుస్తుంది నాన్న నీకు డిగ్రీ కూడా కంప్లీట్ అవ్వలేదని.
ఆయన చేసేటి అన్ని అబద్ధాలే.
ఎలా పరిచయం ఈ అమ్మాయి?
ఇన్స్టాగ్రామ్.
సరిపోయే. ఎక్కడ హాస్టల్లో ఉంటావా నువ్వు? మరి సూపర్.
రూమ్ తీసుకో.
రూమ్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఎవరు పడతారా అని గాలం వేసుకుంటా కూర్చున్నావు. బాగుంది నీ వ్యవహారం.
పని పాట లేకుంటే ఇదే పని చేసుకుంటూ కూర్చున్నాడు.
ఆ గాలానికి చేప చిక్కింది, వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం కనిపించట్లా. బకరా అమ్మా నాన్న, ఇంకేదైనా తేడా వస్తే వాళ్ళు సూసైడ్ చేసుకునేలాగా ఉన్నారు. కానీ ఆ పిల్ల ఎవడు పోయినా పర్లేదు ఈడే కావాలంటుంది. సీక్రెట్గా మళ్ళీ ఒక పెళ్ళి. ఫోటోలు అన్నా ఉన్నాయా మీకు పెళ్ళి అయినట్టు? మీకు మీరే ఇంట్లో తాళి కట్టేసుకున్నారా? ఫోటోలు లేవు అమ్మా,
ప్రైవేట్గా ఉందామని చెప్పి ఏం చేయలే మేడం. ప్రైవేట్గా ఉందామని చెప్పి ఏం చేయలే.
ఫోటోలు లేవు, ఏమీ లేవు, ఊరికే అవి పెట్టుకొని వచ్చారు. అసలు మీకు పెళ్ళే అవ్వాలి నా దృష్టిలో. మీకు మీరు అనేసుకుంటున్నారు అయ్యింది అయ్యింది అయ్యిందని.
చేసుకున్నాం మేడం మేము.
ఆయన చదువుకోలేదని తెలుసా నీకు?
ఏం తెలుసు.
6 నెలలు లవ్ వాడని అంటున్నావు. ఆయన ఏం చదివాడు, ఏం చేస్తాడో తెలుసుకోవాలి కదా.
తను బ్యాక్గ్రౌండ్తో నాకు సంబంధం లేదు సార్.
Oh my God, oh my God.
తనంటే ఇష్టం.
పిచ్చెక్కిందా ఏంటి పిల్ల నీకు?
ఎంత చెప్పినా కానీ మా మాట కూడా ఒక్క మాట వింటలేదు మేడం.
తను బాగా చూసుకుంటానని మాటిచ్చారు.
ఎంత చెప్పి చెప్పి ఇదైపోతాను కానీ అసలు వినదు.
ఎంతమంది తిరిగినా ఇదే సమాధానం చెప్తున్నాను. ఎంతమంది
నేనేం చేయలే.
నేను సినిమాలో షికార్లు పార్కులు గట్టిగా తిప్పేసినట్టున్నావు.
ఏమంటే డ్యూటీ డ్యూటీ అని వెళ్ళిపోయేది. ఇంట్లో ఉండే వాళ్ళకి మాకేం తెలుస్తుంది మేడం చెప్పు.
ఇంకో 2 ఏళ్ళు అయినా పిల్ల అలాగే మేనేజ్ చేసేది. ఎంత ముదురు తెలివితే అట్లా తెలుసా మీ అమ్మాయికి?
నైట్ కూడా లేట్ అయితే లేట్ అయింది ఏంటంటే ఆఫీస్లో వర్క్ ఉంది, సార్ ఉండమన్నారని చెప్పేదండి.
అలా చెప్పేది.
మేము మాకు తెలియదు కానీ మేము పెద్ద ఎడ్యుకేటెడ్ కాదండి మేము. ఆ అమ్మాయి చెప్తే అది నమ్మేవాళ్ళు అండి.
మేమేమంత చదువుకున్న వాళ్ళంగా, మాకు చదువు కూడా లేదా. మేమే ఇది ఆమె ఫోన్ అయినా కూడా ఏం చెక్ చేస్తాం మేడం, చదువు రాంది.
అబ్బాయి గురించి ఏం తెలిసిందమ్మా మీకు? మనం ఎంక్వైరీ చేయాలి ఇప్పుడు. వాడి గురించి తెలియకుండా అబ్బాయి గురించి ఏం డెసిషన్ తీసుకోలేం కదా. ఆవిడేమో అతను లేకపోతే చచ్చిపోతానంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అమ్మ మీ ఇద్దరు మేజర్లు, మీ చావు మీరు చావండి అంటారు. జీవితాలు నాశనం అయ్యేది ఎవరికి? ఆ పిల్లకే. ఎన్ని రోజులు ఉంటాడో ఎన్ని రోజులు ఊరుతాడో తెలియదు. పిల్ల సంపాదిస్తుంది. ఎంత వస్తాయమ్మా మీ అమ్మాయికి శాలరీ? ఓ 50-60 వచ్చేలాగా ఉందిగా.
వస్తుంది, 50 వస్తుంది మేడం.
వస్తుంది.
ఆమె సంపాదన సంపాదిస్తుందని మాకు సగం ఇచ్చి సగం ఖర్చులు పెట్టుకుంటుందని కూడా చెప్పాను కదా మేడం.
ఎంత అక్కడ వెళ్తున్నట్టున్నాయి, ఏటీఎం బాగానే ఉంది కదా అనుకుంటున్నాడు.
కాదు మేడం.
కాదా? నువ్వు ఎప్పుడైనా పిల్లకి ఏమైనా గిఫ్ట్లు కొనిచ్చావా?
ఏం తీసుకురాలే మేడం గిఫ్ట్లు అలాంటివి ఏం తీసుకురాలే ఇంటికి.
ఏమా ఆయనే ఒక గిఫ్టా నీకు?
ఆమె
అమ్మో, ఏమనుకుంటున్నారు సార్ ఇప్పుడు మీరు?
మాకు మీరు
మాకు మీరు న్యాయం చేస్తాను మీ దగ్గర
న్యాయం అంటే ఏంటి? వాళ్ళిద్దరిని ఎడగొట్టాలా?
విడకూడదు అంటే అబ్బాయి అసలు
ఆ పిల్ల సూసైడ్ చేసుకుంటాను అంటుంది కదా,
ఆ అబ్బాయి
మంచోడు కాదండి.
ఏంటి అసలు మీకేం తెలుసు నీ అబ్బాయి గురించి?
సరైనోడు కాదు మేడం.
మాకు చుట్టుపక్కల వాళ్ళు చూసి మీ పాప అబ్బాయి తోడు తిరుగుతుంది, ఆడు పెద్ద బేవర్స్ అని చెప్పారండి.
అవును, వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నామని వాళ్ళే చెప్తున్నారు, పెళ్లి చేసుకున్నారు.
లేదని పాప ఇష్టం కదా చేసుకుందంటే బాగానే ఉంటుందంటే ఆడు ఎందుకు పని చేయడమ్మా, ఆడు ఇలాగ ఇద్దరు ముగ్గురు ట్రాప్ చేసి ఇలా చేశాడని చెప్తున్నారండి.
ఆహా, ఇంకా ఎవరో వెనకాల అమ్మాయిలు మోసం చేస్తున్నాడు
ఆ ఎవరెవరు అమ్మాయిలు వెనకాల పడిండు, డ్రగ్స్ అలవాటు ఉంది, మందు అలవాటు
చేస్తాడు ఆడికి అదే పని, సోగ్గా తిరగటం, బళ్ళు వేసుకు తిరగటం.
అబ్బాయికా?
ఉంది, ఆ పిల్లగాడికి అన్నీ ఉన్నాయి.
అదే మత్తుగానే ఉన్నాయి కళ్ళు అంతా. అట్లా పిల్లోడు ఏదో డ్రౌజీగా కూర్చున్నాడు. ఈ పిల్లకేమో ఏదో మాయ చేసినట్టే ఉందండి ఇదంతా.
అన్ని అలవాట్లు ఉన్నవానికి నేను ఎలా నా కూతురుని అప్ప చెప్పి ఊరుకోవాలి మేడం?
చెప్తే మేము ఎంక్వైరీ చేస్తామండి. ఎంక్వైరీ చేస్తే అబ్బాయి ఈ కుర్రాడు అటువంటి వాడే, మొత్తం అమ్మాయి
అన్ని అలవాట్లు ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు?
నీ పేరేంటా?
మాకు చెప్పారమ్మా.
ఆయన ఫోన్లో అన్నీ ఉంటాయి,
మీకు వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పరు,
రావాలి సార్.
చెప్తారు. వాళ్ళ పేర్లు నీకు కావాలా, ప్రూఫ్స్ పెడతాం.
మీకు కావాలంటే ప్రూఫ్ చూపెడతాం మేము, మీకు ప్రూఫ్ చూపెడతాను.
చూపియండి, చూపించండి.
ఎందుకు అబ్బాయి ఫోన్ తీసుకుంటేనే తెలుస్తుంది.
అంటే నువ్వు అంత ప్రూఫ్ చూపెట్టే వరకు కావాలంటారు.
నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్
ఫోన్ ఇవ్వను మేడం, ఫోన్ ఇవ్వను.
ఫోన్ ఎందుకు మేడం మీకు?
ఇవ్వు, ఫోన్ ఇవ్వు. ఇప్పుడు నీకు అమ్మాయి కావాలా అవసరం లేదా? నీకు ఆ అమ్మాయిని ఇచ్చి పంపించాలంటే నువ్వు ఫోన్ ఇవ్వు.
నీకు ఇవ్వయా, నీ దగ్గర తప్పు లేనప్పుడు బాధ ఏంటి నీకు?
నీ దగ్గర తప్పు లేనప్పుడు, నీకు బాధ లేనప్పుడు ఫోన్ ఇవ్వు.
నువ్వు ఇయ్యి ఫోను,
నా ఫోన్ ఎందుకు ఇవ్వాలి అంకుల్?
ఎందుకు ఇవ్వాలంటే నీ ఫోన్లో ఉంటాయి, ఇవ్వాలి.
మరి నీకు తెలియాలి కదా.
మీ అమ్మాయితో మాట్లాడరు, నా ఫోన్ ఎందుకు మీకు?
నీ
ఆ
మా అమ్మాయి ట్రాప్ చేసావు కదా,
ఫోన్
అమ్మాయి పిచ్చిలో ఉంది, నీ మాయలో ఉంది ఆ అమ్మాయి.
లేకపోతే నీ గొడవ నా మాకెందుకు?
నువ్వు మంచోడివా కాదని చూపించాలి కదా, నువ్వు ప్రూవ్
నీ మా ఆయన ఉంది మాకెందుకు నీ గొడవ? నువ్వెవడో మేమెవడో.
మమ్మల్ని లెక్క చేస్తుంది మా అమ్మాయి, నిన్న లెక్క చేస్తుంది.
చేసుకోవాలిగా.
నీ ఫోన్ ఇచ్చేసాయి ఫస్ట్ మేడం.
ఇప్పుడు మా అమ్మాయిని బట్టే కదా నీ దగ్గరికి వచ్చింది, మా అమ్మాయిని బట్టే కదా.
చెప్పమనండి మీ డాడీకి ఫస్ట్.
లేకపోతే నువ్వెవడు, మా నీకు మాకు సంబంధం ఏంటి?
తన మీద నాకు నమ్మకం ఉంది కదా,
నాకు
ఓ ఫోన్ ఇమ్మను,
మీరు
లేదు తల్లి, నువ్వు ప్రూవ్ చేసుకోవాలి.
ఫోన్ ఇమ్మను మేడం గారికి సార్కి ఫోన్ ఇమ్మను.
మాకు లేదు నమ్మకం, ప్రూవ్ చేయి.
తీసుకో, నువ్వు తీసుకొని ఇయ్యి.
నువ్వు తీసుకొని, నువ్వు తీసుకొని,
నాకున్నది, నాకున్నది,
నీకుంటే ఇయ్యి. మరి నీకున్నప్పుడు నువ్వు
నీకున్నా కానీ ఫోన్ ఇస్తే మేడం చూస్తుంది.
నాకున్నది.
నిరూపించాలి కదా, నువ్వు నిరూపించాలి
ఇవ్వరు.
ఎందుకు ఇవ్వరు?
కదా.
ఇవ్వకుంటే ఉన్నట్టే కదా మేడం ఫోన్ ఇవ్వకపోతే.
ఏ ఉండండి, ఫోన్ ఎటు.